శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రపంచవ్యాప్తంగా ఈ సనాతన భారత హైందవ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహనీయుడు స్వామి వివేకానంద. ఆయన జన్మదినాన ఈరోజు వారికి నివాళులర్పించి కల్వకుర్తి నియోజకవర్గము, కల్వకుర్తి యొక్క విశిష్టత, కల్వకుర్తి యొక్క పూర్వ వైభవం, కల్వకుర్తిని అగ్రగామిగా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన పూర్తి నమ్మకము, విశ్వాసంతో కల్వకుర్తి ప్రజలు మొన్న జరిగిన ఎన్నికలల్లా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకు, కాంగ్రెస్ పార్టీ ఎంపీకి ఈ ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మర్చిపోకూడదని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఆయన రాజకీయ ప్రస్థానం కావచ్చు, కల్వకుర్తి పూర్వపు మిడ్జిల్ నుండి ప్రారంభమైంది. ఈ స్థాయికి ఎదగడానికి ఊతమిచ్చినటువంటి నియోజకవర్గం కల్వకుర్తి నియోజకవర్గం. సెకండరీ కొడంగల్ కావచ్చు, పాలమూరు జిల్లా కావచ్చు, ఆయనకు మల్కాజిగిరి కావచ్చు, అవన్నీ కూడా. ఇవాళ మేము ఈ సంక్రాంతి శుభ సందర్భాన వారికి విజ్ఞప్తి చేయడం ఏంటంటే, జిల్లాలని కుదింపు చేయడమా ఎక్కువ చేయడమా జరుగుతున్నటువంటి ఈ తరుణంలో ఏది ఏమైనా నేను లాస్ట్ టూ ఇయర్స్ కింద ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే దివంగత కేంద్ర మాజీ మంత్రివర్యులు జైపాల్ రెడ్డి గారు జనవరి పదహారో తారీఖు జన్మదిన సందర్భంగా వారి ఘాట్లో, నక్లెస్ రోడ్లో ఉన్నటువంటి వారి ఘాట్ల నేను ప్రెస్ మిత్రుల ముందల ఆ రోజే అడిగినాం, కల్వకుర్తి నియోజకవర్గంలో సుమారుగా దాదాపుగా నియరెస్ట్గా పదమూడు పద్నాలుగు నియోజ మండలాలు ఉన్నాయి, పదమూడు పద్నాలుగు మండలాలు ఉన్నాయి. ఈ మండలాలను కలిపి కల్వకుర్తిని జిల్లా కేంద్రంగా చేయాలని చెప్పి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారికి విన్నవించడం జరిగింది.
ఎందుకొరకంటే ఏదైతే నారాయణపేటకు పదకొండు మండలాలు ఉన్నాయి, గద్వాలకు పన్నెండు మండలాలు ఉన్నాయి, వనపర్తికి పద్నాలుగు పదిహేను మండలాలు ఉన్నాయి, కల్వకుర్తికి కూడా పదమూడు పద్నాలుగు మండలాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కల్వకుర్తి, వెల్దండ, అమన్గల్, తలకొండపల్లి, మాడుగుల, కడ్తాల, మన పక్కనున్న వంగూరు, చారగొండ, ఊరుకొండ, మన పూర్వపు మిడ్జిలు, దీంతో పాటు ఆల్రెడీ జీవో ఇష్యూ ఇరవై మండలం కావచ్చు, రఘుపతిపేట మండలం చేయాలని చాలా కాలం నుంచి అడుగుతున్నారు. రఘుపతిపేటలో రఘుపతిపేట మండలం కావచ్చు, లేకపోతే గట్టిపల్లిపల్లి వెల్జాల మండలం కావచ్చు. వీటితో పాటు మనకు డిండి, నల్లగొండ కాదు ఎనభై కిలోమీటర్ల దూరంగా ఉంటుంది డిండి, కానీ అదే కల్వకుర్తికి ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది డిండి కానీ, లేకపోతే ఇతరత్ర దగ్గరున్నటువంటి కేశంపేట కావచ్చు. ఇవన్నీ తీసుకొని కల్వకుర్తిని ఒక కేంద్రంగా, జిల్లా కేంద్రంగా చేయాలి. ఈ డిమాండ్ని నేను రెండు సంవత్సరాల క్రితమే ముఖ్యమంత్రి గారిని ప్రెస్ ద్వారా చెప్పడం జరిగింది. ఆనాడు కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే తన పుత్రునికి ఒక జిల్లాగా చేసిండు సిరిసిల్లని. కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే అల్లునికి సిద్దిపేట జిల్లా చేసిండు. కేసీఆర్ దగ్గర అత్యంత సన్నిహితులైనటువంటి నిరంజన్ రెడ్డికి ఒక జిల్లా ఇచ్చిండు, జగదీశ్వర్ రెడ్డికి ఒక జిల్లా ఇచ్చిండు. ఒక్కొక్క అసెంబ్లీ ఉన్నా కూడా ఒక్కొక్క జిల్లాను చేసిండు. మా దగ్గర ఉన్నటువంటి మండలాలే పన్నెండు పదమూడు మండలాలు అయినప్పుడు, పద్నాలుగు మండలాలు అయినప్పుడు కల్వకుర్తి అన్ని ప్రాంతాలకి, ఇటు అచ్చంపేట, నేను రెండే మండలాలు తీసుకున్నా, ఉప్పునుంతల, అచ్చంపేట, ఇవన్నీ కూడా కల్వకుర్తికి నియరెస్ట్ ఉంటాయి. వాళ్ళకు రాకపోకలకు హైదరాబాద్కు వెళ్ళాలన్నా అచ్చంపేట కావచ్చు, దేవరకొండ కావచ్చు. దేవరకొండ ఈ బార్డర్కి వెళ్ళి నల్లగొండ పోవాలంటే వంద కిలోమీటర్లు అవుతుంది. యాభై నలభై కిలోమీటర్ల కల్వకుర్తి చేరువలు ఉన్నది. కాబట్టి కల్వకుర్తి వైబిలిటీ ఉంది కల్వకుర్తి జిల్లా కావటానికి. ఇదేదో ఆషామాషిగా మనం ఏదో గొంతెమ్మ కోరికలు అడుగుతలేము, శాస్త్రీయబద్ధంగా అడుగుతున్నాము. రేపు కల్వకుర్తికి రైల్వే లైన్ వస్తున్నది. కల్వకుర్తికి నేషనల్ హైవేలు రెండు రైల్వేల మధ్యలో ఉన్నది కల్వకుర్తి, రెండు నేషనల్ హైవేలు.
మూడు నేషనల్ హైవేలు రాబోతున్నది, ఇంకోటి మూడోది వస్తున్నది. ట్రిపుల్ ఆర్కి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నాము, ఫ్యూచర్ సిటీకి దగ్గరలో ఉన్నాము. కాబట్టి మేము కల్వకుర్తిని జిల్లా కేంద్రంగా చేయాలి. ఆనాడు ముఖ్యమంత్రి పక్షపాతంతో తన అనుయాయులకు, పుత్రులకు, అల్లుళ్లకు ఒక్కొక్క జిల్లాలు చేసినప్పుడు వైబిల్ట్ ఉన్నా కూడా పాలమూరు జిల్లాల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయింది కాబట్టి మాకు అడిగే హక్కు ఉంది, ఆయన ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కల్వకుర్తి ప్రాంతంలో ఒక మెడికల్ కాలేజ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఈ కల్వకుర్తి ప్రాంతము చుట్టుపక్కల గ్రామాల అభివృద్ధి చెందనీకి ఉంటుంది. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం, ఖచ్చితంగా కల్వకుర్తిని జిల్లా కేంద్రంగా చేయాలి. ఈ జిల్లా కేంద్రానికి మీరు పుట్టపాగ మహేంద్రనాథ్ గారి పేరు పెడతారా? ఆయన నీతి, నిజాయితీ, నిబద్ధత, నిస్వార్థంగా ఈ రాష్ట్రానికి మన ప్రాంతానికి పేరు తెచ్చినటువంటి వ్యక్తి, ఒక దళితుడు. లేదు ఈ ప్రాంతంలో పుట్టినటువంటి ముద్దు బిడ్డ జైపాల్ రెడ్డి గారి పేరు పెడతారా? కేంద్ర స్థాయిలో ఎదిగినటువంటి బిడ్డ, మీరు ఆయన పేరు పెడతారా? మాకు అభ్యంతరం లేదు. మీరు రాజకీయ ప్రస్థానం చేసినప్పుడు రేవంత్ రెడ్డి గారు, మీరు చూడండి, ఆయన అరంగేట్రం చేసినప్పుడు గుడియానిపల్లి గోపాల్ రెడ్డి గారి ఆదర్శాల తోటి వచ్చినామని ఆయన రాజకీయంలో మొత్తం ఒక ఐదేళ్లు గోపాల్ రెడ్డి గారి పేరు పెట్టుకున్నాడు. ఇలా ముఖ్యమంత్రి అయిన గోపాల్ రెడ్డి పేరు మర్చిపోయాడు. గోపాల్ రెడ్డి గారి పేరు మీద కూడా మీరు ఈ ప్రాంతంలో ఒక మెమోరియల్ గా, ఒక పెద్ద చిహ్నంగా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. నీకు రాజకీయ గురువు అని నువ్వు చెప్పుకున్నావు, నీ ప్రతి పోస్టర్లో గోపాల్ రెడ్డి పేరు పెట్టుకున్నావు, ఫోటో పెట్టుకున్నావు. రాజకీయంగా ఎదగటానికి తొలి మెట్టుగా ఆయన ఫోటో నీకు ఆసరా చేసుకున్నావు. తర్వాత ఇలా జైపాల్ రెడ్డి గారు, మహేంద్రనాథ్ గారు, ముఖ్యంగా నేను రేవంత్ రెడ్డి గారిని కోరేది ఒక్కటి, వాళ్ళ ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా కిష్టారెడ్డి గారు పనిచేశారు. ఒక సోషలిస్ట్ నాయకునిగా, ఒక ప్రజాస్వామ్యవాదిగా రెండు పర్యాయాలు ఇక్కడ ఎమ్మెల్యే గెలిచాడు. నిస్వార్థంగా అన్నిటిని కూడా తను వదిలిపెట్టుకొని నిజాయితీగా పనిచేసింది. కాబట్టి ఆయన పేరు మీద కూడా ఏదన్నా ఒకటి చేయాల్సినటువంటి అవసరం రేవంత్ రెడ్డికి ఉంది. పార్టీలు కాదు, ఇవాళ ఈ ప్రాంతంలో మీరు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీకు అవకాశం ఉన్నది. ఇంకా భవిష్యత్తులో ఈ ప్రాంతంకి వెళ్ళి ముఖ్యమంత్రి అయితరా? ఇంకెన్నేళ్లకు, వందేళ్ళు, యాభై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, ఇరవై ఏళ్ళు అవుతారనేటువంటి ఊహ లేదు మాకు. భగవంతుని దయ వల్ల ప్రజలు నీకు ఒక అవకాశం, ఒక గోల్డెన్ ఆపర్చునిటీ ఇచ్చారు, అవకాశం ఇచ్చారు. ఇవాళ నువ్వు చేయకపోతే ఈ ప్రాంతం నిన్ను ఈసరించుకుంటారు. కాబట్టి మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, కల్వకుర్తిని జిల్లా కేంద్రం చేయాలి. ఇక్కడ మెడికల్ కాలేజ్ కిష్టారెడ్డి పేరు పెడతారు, పెట్టాలి. ఇక్కడ నువ్వు ఇవాళ పాలమూరు రంగారెడ్డి జిల్లా, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కుంటుపడిపోయింది. ఇలా రెండున్నర సంవత్సరాలు కావస్తుంది ముఖ్యమంత్రి అయి, ఇలా రెండు రూపాయలు కూడా ఖర్చు పెట్టలే, ఎక్కడి పనులు అక్కడ పెండింగ్లు ఉన్నాయి. ఇలా కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ రాజశేఖర రెడ్డి మొదలుపెట్టిపోయిన ప్రాజెక్టు ఆయన ఎక్కడి దాకా కాలువలు తవ్విరో అక్కడి దాకానే ఉన్నాయి. కింద మట్టి తీసుకుంటూ పోతే కూడా ఇవాళకి ఇరవై ఇరవై ఏళ్ళు అవుతుంది, ఇంకా కొన వరకు నాగిళ్ళ వరకు నీళ్లు చేరలే, ఇంకా సైడ్ కాలువలు రాలే, పిల్ల కాలువలు రాలే, నువ్వు నిధులు ఇయ్యలే, ఈ ప్రాంతాన్ని నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు అనేటువంటిది రెండున్నర ఏళ్ల తర్వాత ప్రజలకు అర్థమవుతున్నది. కాబట్టి పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ మీద, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ని దీన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయాల్సిన బాధ్యత నీ పైన ఉన్నది. మేము ఇలా జనవరి పదహారు జైపాల్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మీరు మాకు జిల్లాని ప్రకటింపజేసి వారి పేరు పెడతారా, మహేంద్రనాథ్ పేరు పెడతారా, మీ ఇష్టం, మీరు దాన్ని చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఇంతకుముందు మన కల్వకుర్తి ప్రాంతం ప్రెస్ మిత్రులు కావచ్చు, అందరూ రాజకీయ నాయకులు, మన ప్రాంతం రంగారెడ్డి జిల్లాల కొంత, ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లాల కొంత, నాగర్ కర్నూలు జిల్లాల కొంత, ఇట్లా అనేక రూపాలుగా చీలిపోయినది. ఇదంతా కూడా ఒకటే కావటానికి మంచి అవకాశం ఉంటుంది. మీరు చాలా దూరదృష్టితోటి ఆలోచన చేయాలి. ఒక అవకాశం వచ్చిందంటే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పదే పదే అవకాశాలు రావు. అవకాశం వచ్చినప్పుడే మనము సెక్రటరీ అన్న ఇక్కడ ఇక్కడ ఇటురా, అవకాశాలు వచ్చినప్పుడే మనం దాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవకాశం ఉంటుంది. ఇవాళ నేను మీ అందరినీ మీ ద్వారా నేను కోరుతున్నా, మీరు నిజంగా ఈ ప్రాంతపు బిడ్డవు, ఈ ప్రాంతం నుంచి రాజకీయంగా నీకు అవకాశాలు ఇచ్చిన గడ్డ ఇది, కల్వకుర్తి గడ్డ. అనేక మంది కవులని జన్మించినటువంటి గడ్డ ఇది. ఇది కవులకుర్తి, ఇది కవులు కవులు ఉద్భవించినటువంటి గడ్డ ఇది, ఉద్యమాలకు ఊపిరి పోసిన గడ్డ ఇది. కాబట్టి మిత్రులారా, మీ ద్వారా నేను రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నా, కల్వకుర్తిని జిల్లా కేంద్రంగా ప్రకటించాలి. పదహారు తారీఖు జైపాల్ రెడ్డి మీద ఆయనకు గౌరవం ఉంటే, ఈ కల్వకుర్తి ప్రాంత ప్రజల మీద గౌరవం ఉంటే, ఆయనకు రాజకీయంగా ఓనమాలు నేర్పినటువంటి గడ్డగా ఆయన గౌరవం ఉంటే కల్వకుర్తి రుణం తీర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఆయన ఆయనకు విజ్ఞప్తి చేస్తున్నా. ఒకవేళ మీరు జిల్లాని ప్రకటిస్తే భారతీయ జనతా పార్టీ రేపు జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికలల్లా సంపూర్ణంగా మేమందరం కూడా పోటీ చేయకుండా నువ్వు ఏ అభ్యర్థులకు ఇస్తే ఇచ్చుకో, మేము మనస్ఫూర్తిగా మా ప్రాంతం అభివృద్ధి చెందాలని మేము పోటీ చేయాలి, మేమేదో లడాయి చేయాలి, మేమేదో చేయాలని కాదు. ఎవరము అల్టిమేట్ గా ప్రజలు అవకాశం ఇచ్చి గెలిపిస్తే వాళ్ళు చేయాల్సింది అభివృద్ధి. ఇలా మేము రేవంత్ రెడ్డి గారికి ఇలా మేము ఓపెన్ గా భారతీయ జనతా పార్టీ మొత్తం స్థానాలలో మేము పోటీ చేయం. సంపూర్ణంగా ఈ ఈ ఈ తాలూకాని జిల్లాగా చేసినందుకు మేము విత్డ్రా చేసుకోనికే మేము సిద్ధంగా ఉంటాం. రెండవది ఇదే కాదు, అమన్గల్ మున్సిపాలిటీ కూడా, దీంతో పాటు అమన్గల్ మున్సిపాలిటీ కూడా మేము ఏం పోటీ చేయం. మాకు అక్కడ ఒక ఆర్టీఓ సెంటర్, మాకు అక్కడ ఒక రిజిస్ట్రేషన్ ఆఫీస్కు మేము మహేశ్వరం పోవాల్సి వస్తుంది. మాకు ఒక ఆర్టీఓ ఆఫీస్కు ఆర్టీఓ ఆఫీస్కు మేము షాద్నగర్ పోవాల్సి వస్తుంది. ఏంది విచిత్రం, ఒక ఒక్కొక్క పనికి ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క ప్రాంతాలకు పోవాల్సి వస్తుంది. మాకు ఒక ఆర్డీఓ ఆఫీసు, ఒక ఆర్డీఓ ఆఫీసు, ఒక రిజిస్ట్రేషన్ ఆఫీసు మూడు ఇస్తే మేము కంప్లీట్గా అమన్గల్ మున్సిపాలిటీ. చాలా మంది అనుకోవచ్చు, ఏ ఈడంటే ఏం గెలవరు కాబట్టి అట్లా చెప్తారు ఇట్లా. మేము పోయినసారి మూడు గెలిచినాం. మొన్న మేము ఏడు ఎనిమిది స్థానాలలో సెకండ్ ప్లేస్ ఉన్నాం. ఈడ మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లల్లా, ఎమ్మెల్యే ఎలక్షన్ల పదహారు బూతులలో ఫస్ట్ లీడ్ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ పదహారు బూతులలో ఫస్ట్ లీడ్ ఉన్నాం మేము. ఉన్నాయి ఎన్ని ఎన్ని బూతులు ఈడ? ఇరవై ఇరవై ఆరు బూతులల్లా ఈ పదహారు పదిహేడు బూతులల్లా మేము ఫస్ట్ లీడ్ ఉన్నాం. మేము ఫస్ట్ లీడ్ ఉన్నా కూడా అక్కడ మేము మున్సిపల్ చైర్మన్ ఉన్నా కూడా మా ప్రాంతం అభివృద్ధి చెందాలి, రాజకీయాలు కావు మాకు. మా ప్రాంతం వెనుకబడ్డది. మా ప్రాంతం నుంచి కేంద్ర మంత్రి లేరు, మా ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి అయ్యిండు, కానీ మా ప్రాంతం ఏడేసిన గొంగడు ఆడనే ఉండదు. ఇలా ముఖ్యమంత్రి వచ్చి ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ ఆమన్గల్ ఏర్పాటు చేస్తాను ఇదే గడ్డ మీద చెప్పిపోయిండు. ఇవాళ వరకు ల్యాండ్ అక్విజిషన్ లేదు, దాని మీద ఒక రూపాయి నిధి లేదు, దాని డెవలప్ దాని ఆలోచనే లేదు.
చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు కొడంగల్కి ఎంత ఇస్తావో ఇచ్చుకో, మేము దాన్ని మేము కాదనలేదు. నీ మీద కోపంతో గత ముఖ్యమంత్రి అక్కడ ఇయ్యకపోవచ్చు, ఇయ్యొచ్చు, ఇయ్యకపోవచ్చు. ఇవాళ నువ్వు ఆ ప్రాంతానికి అయినా రాజశేఖర రెడ్డి అయినప్పుడు కడప ప్రాంతానికి ఎన్ని తీసుకపోలే? ముఖ్యమంత్రి అయిండు కేసీఆర్, ఆయన ప్రాంతానికి గజ్వేలు, సిరిసిల్ల, సిద్దిపేట, ఆయన ఊరు పల్లె గిల్లె అంతా తీసుకుపోయిండు. ఇలా మేమేం గొంతమ్మ కోరికలు కావు ఇవి, న్యాయబద్ధంగా అడుగుతున్నాం మేము. ఈ ప్రాంత ప్రజలు జైపాల్ రెడ్డి గారిని కేంద్రానికి పంపించింది. ఈ ప్రాంత ప్రజలు నువ్వు చెప్పినందుకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కోటేస్తే నువ్వు ముఖ్యమంత్రి అయినావు కాబట్టి మాకు అన్యాయం జరుగుతుంది, మీరు చేయకపోతే ఈ ప్రాంత ప్రజల్ని మోసం చేసినట్టు అవుతుంది. మాకు ఇది ఒక భగవంతుడు ఒక అవకాశం ఇచ్చినటువంటి విధంగా మేము భావించుకుంటున్నాం. కల్వకుర్తి ప్రాంత ప్రజలు ఉండొచ్చు, పార్టీలు వేరైనా ఏదేమైనా మేము ఇవాళ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, కల్వకుర్తి ఎత్తిపోతలకు నిధులు ఇవ్వాలి. ఇంకా ఆ కాలువలు ఆధునీకరణ లేదు, సిమెంట్ లైనింగ్ లేదు, ఏది లేదు. రాజశేఖర రెడ్డి గారు తవ్విపోయిన కాలువ తట్టెడు మన్ను పోయలేదు కేసీఆర్ పదేళ్లలో, తట్టెడు మన్ను తీయలే. ఇలా ఈ లీడర్లు అంటుండోళ్ళే, అండ్లకెళ్ళి వచ్చిన వాళ్ళు ఇల్లున్నోళ్ళే, పార్టీలు మారుతారు తప్ప వాళ్ళ ఆలోచన విధానం ఏం మారలే. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ముఖ్యమంత్రి గారు మీరు ఆలోచన చేయండి. ఆమన్గల్లు కూడా పూర్తిగా వెనుకబడ్డది. మాది రంగారెడ్డి జిల్లాల కొన్ని, ఇబ్రాహీంపట్నం దిక్కు కొన్ని, ఇక్కడ షాద్నగర్ దిక్కు కొన్ని పెట్టడం వల్ల మా బతుకులు చిన్న భిన్నమైపోయినాయి. కాబట్టి మీరు కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. అదొక రెవెన్యూ డివిజన్, ఇటు అచ్చంపేట రెవెన్యూ డివిజన్ ఉన్న మా ఇక్కడ రంగా కల్వకుర్తికి తీసుకోవచ్చు. ఇవాళ కల్వకుర్తిని జిల్లా కేంద్రంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఇక్కడున్న కాంగ్రెస్ మిత్రులు, ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు వాళ్ళందరూ కూడా రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఈ ఈ విషయాల మీద చేయండి. ఓ ఐదు సంవత్సరాలు మేము పోటీ చేయకుంటే మాకు పెద్దగా అయ్యేది ఏం లేదు. మేము ఏదైనా ఈ ప్రాంత ప్రజలకు మేము దీని మీద ఆల్ పార్టీ మీటింగ్ కూడా సంక్రాంతి వెళ్ళినాక వన్ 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 టూ డేస్లో వన్ డేస్ వన్ టూ డేస్లో ఆల్ పార్టీ మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. దీని మీద ఈ ఈ దీని మీద అఖిల పక్షాన్ని ఏర్పాటు చేస్తాం. అన్ని పార్టీలను పిలుస్తాం. బీఆర్ఎస్, బి ఇది మన B S P, C P I, C P M, all parties, అన్ని యువజన సంఘాలు, బీసీ సంఘాలు, దళిత సంఘాలు, ఎంఆర్పిఎస్, మేము అందరితో కూడా ఒక సమావేశం పెడతాం. ఎందుకంటే ఈ ప్రతిపాదన ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలు, ఈ ప్రాంతం అభివృద్ధి చెందనీకి రాబోయే రోజులలో ఇది ఒక పెద్ద పట్టణంగా మారేటువంటి అవకాశం ఉంది. రేపు గ్రీన్ ఫీల్డ్ రోడ్ ఆమన్గల్ దాకా వస్తున్నది. దాన్ని అట్లనే మనం ఇది ఫోర్ లైన్ చేసుకొస్తే కల్వకుర్తి ఇంకా చాలా తిరుపతి పోయే నేషనల్ హైవే రోడ్, శ్రీశైలం పోయే నేషనల్ హైవే రోడ్, అటు నాగార్జున సాగర్ పోయే నేషనల్ హైవే రోడ్కు ఇది సెంటర్లు ఉంటది. దీన్ని చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. మీరేదో మా ప్రాంతానికి మేము చేసుకున్నాం స్వార్థపరుడు అంటారు కదా, ఎవరు స్వార్థపరులు కాదు. రాజశేఖర రెడ్డి నిన్ననేమో నేను వీడియో తీసిన చిన్నారెడ్డి గారు మాట్లాడేది, ప్రతిదీ మీరు కడప తీసుకుపోతున్నంటే అవును, నేను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నా, ఎంపీగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, నన్ను తొక్కిపట్టలేక నా ప్రాంతాన్ని నాశనం చేసిర్రు, ఇలా నాకు అవకాశం వచ్చింది, నేను అభివృద్ధి చేసుకుంటున్నాను రాజశేఖర రెడ్డి అన్నాడని చిన్నారెడ్డి చెప్పాడు. ఇలా కేసీఆర్ కూడా ఎంత స్వార్థం అంటే నూటికి నూరు శాతం స్వార్థంతో ఆయన కొడుకున్న తానా, ఆయన అల్లుడున్న తానా, ఆయనున్న తానా, ఆయన అనుయాయులున్న తానా, ఆయనకి ఇష్టమున్న వ్యక్తులున్న తానా డెవలప్ చేసుకున్నాడు. ఇవాళ మేము ఎందుకు రేవంత్ రెడ్డి మా ప్రాంతాన్ని విస్మరిస్తున్నాడు? రెండున్నర ఏళ్ళు అయింది, ఇంకో ఏడాది అయితే మళ్ళా ఎన్నికల వాతావరణం స్టార్ట్ అయిపోతుంది. నువ్వు తర్వాత వస్తావో ఉంటావో పోతావో తెలియదు. రాజకీయాలలో మార్పులు జరుగుతుంటాయి. కాబట్టి మాకు ఈ జైపాల్ రెడ్డి గారి మీద గౌరవం ఉంటే, మీ రాజకీయ గురువు గుడియానపల్లి గోపాల్ రెడ్డి మీద మీకు విశ్వాసము గౌరవం ఉంటే, ఈ ప్రాంతము కృష్ణారెడ్డి మీద గౌరవం ఉంటే, చిత్తరంజన్ దాస్ మీద గౌరవం ఉంటే, ఈ ప్రాంతం మీద మీరు పుట్టి పెరిగినటువంటి ఈ గడ్డ మీద మీకు నమ్మకం ఉంటే ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే కల్వకుర్తి జిల్లాగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా ఆనాడు ఆర్డీఓ సెంటర్ కొరకు ఏడు రోజులు దీక్ష చేసి అన్ని రాజకీయ పార్టీలను సమాయత్తం చేసి కేసీఆర్ ని ఒత్తిడి తీసుకొచ్చి ఇలా ఆర్డీఓ సెంటర్ తెచ్చుకున్నాం. మేము ఎవరు దయాధ్యక్షులతో ఉద్యమ రూపకంగా తెచ్చుకున్నాం. మేము మేము ఏ రాజకీయ నాయకునికి మస్క కొట్టి తీసుకురాలే. ఆనాడు చారకొండ మండలం కావచ్చు, ఊరుకొండ మండలం కావచ్చు, కడ్తాల మండలం కావచ్చు, మేము ఆనాడే ఇరవైని మండలం చేయాలని నా మేనిఫెస్టోలో నా పోస్టర్లో పెట్టిన. ఆ రోజే గట్టిపల్లి పెట్టాలని చెప్పినాం, ఆ రోజే వెల్జాలని పెట్టాలని చెప్పినాం. అంటే మేము పదేళ్ల కింద ఉద్యమం మొదలు చేసినప్పుడు కూడా ఇవన్నీ రఘుపతిపేటం చేయాలని పెట్టినాం.
ఒకప్పుడు పూర్వ వైభవం ఉన్నది రఘుపతిపేట, అయ్యాల చిన్న భిన్నమైపోయి మొత్తం కుదించుకపోయింది రఘుపతిపేట. ఆ చుట్టుపక్కల గ్రామాలు, కొన్ని చుట్టుపక్కల ఉన్న గ్రామాలతో రఘుపతిపేటని మీరు మండలం చేసేటువంటి అవకాశం ఉంది. ఆల్రెడీ జీవో వచ్చింది ఇరవై మండలం చేయాలని, దాన్ని మీరు తొక్కిపట్టేసి ఇవాళ రెండేళ్ల నుంచి ఎమ్మెల్యే పట్టించుకోవటం దాన్ని. ఎందుకు ఇంత కక్ష ప్రజల మీద, ఎందుకు ఇంత కక్ష? కాబట్టి మిత్రులారా, మీ మీ ద్వారా నేను ఒకటే చెప్తున్నా, అఖిలపక్షం వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళని కూడా ఆలోచన చేయమంటారు. ఏం దీంట్లో పోటీ చేస్తే వచ్చేదేం లేదు. ఇలా ముఖ్యమంత్రి మాటిస్తే మేమందరం సిద్ధంగా ఉన్నాం. అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళకు గెలుపులే కావాలి, వాళ్ళకు వా వాళ్ళు రోజుకో పార్టీ, రోజుకో పూటకో పార్టీ మారుతున్నటువంటి నాయకులకు పదవులే కావాలనుకుంటే మేము పదవులను త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఆలోచన చేయండి, పదహారు బూతులల్లా బీజేపీ ఎంపీ ఎలక్షన్ల, ఎమ్మెల్యే ఎలక్షన్ల మేము లీడ్ వచ్చినాం. బీఆర్ఎస్ పార్టీ కన్నా, కాంగ్రెస్ పార్టీ కన్నా మేము మేము హైయెస్ట్ లీడ్లలో వచ్చినాం ఇక్కడ. అయినా కూడా మేము త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ విషయాలు, మూడు విషయాల మీద మీ ద్వారా నేను ఇది ముఖ్యమంత్రి దృష్టి దాకా పోవాలి, గౌరవ పార్లమెంట్ సభ్యుడు మల్లురవి దృష్టి పోవాలి, గౌరవ శాసనసభ్యుడు నారాయణ రెడ్డి దృష్టిలో పోవాలి, మాజీ ఎమ్మెల్యేలు జిల్లా చేయాలని ఏడెనిమిది ఏళ్ల కింద నేను చేసినటువంటిది, ఏడెనిమిది ఏళ్ల కింద ఇదే ఇక్కడనే ప్రెస్ మీట్ పెట్టినాం, ఇదే ఆఫీస్లో. మేము ఇవాళ ఏదో కొత్తగా చెప్తలేము, ఏదో ఈ ఏదో రేపు ఎలక్షన్లు ఉన్నాయని అట్లా కాదు, మా నినాదం ఇది. మీరు చేయకుండా మేము ఉద్యమం స్టార్ట్ చేస్తాం, దీని మీద మేము అలుపెరగని పోరాటం చేస్తాం, మాకు హక్కు ఉంది. ఇది రాజకీయ నాయకులను తయారు చేయడం కాదు, మా జిల్లాను తయారు చేసుకుంటాం మేము, మా రైట్ ఇది. అన్ని రాజకీయ పార్టీలను సమాయత్తం చేస్తాం, మీ సహకారం కూడా తీసుకుంటాం, ప్రెస్ మిత్రుల సహకారం కూడా. కాబట్టి దయచేసి మీరు మీరు కూడా లోతుగా అధ్యయనం చేసి ఇవాళ వెల్జాల్ కావచ్చు, ఇరువేన్ కావచ్చు, రఘు రఘుపతిపేట కావచ్చు, ఇంకా చేస్తే ఆ ముద్దువేను కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. అక్కడ చాలా పెద్దగా ఉంది ఆ మండలం కూడా. అలా ఐదు గ్రామాలకు మా ఆమన్గల్ మండలం మండలం చేసారు, ఐదే గ్రామాలు, ఐదారు ఓ ఏడెనిమిది చిన్న చిన్న తండలు సర్పంచులు చేసి చేసేసారు. వాళ్ళ రఘుపతిపేట చాలా గ్రామాలు ఉన్నాయి అక్కడ. దాన్ని ఇంకా వంగూరుకి వెళ్ళి కొన్ని దగ్గర ఉంటాయి, అటు తెలకపల్లికి వెళ్ళి కొన్ని దగ్గర ఉంటాయి. ఆ మన ఏది ఈ తాడూరు తాడూరుకి వెళ్ళి దానికి ఆనుకొని ఉంటాయి గ్రామాలు. కాబట్టి ముఖ్యమంత్రికి ఈ ఈ విషయాలు చెప్పాలి. రాజకీయాలు చేయడం గొప్ప కాదు. పదహారు తారీఖు జైపాల్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఈ ప్రాంత ప్రజలు ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యే చేశారు. ఈ ప్రాంత ప్రజలు, పాలమూరు ప్రజలు ఆయనని రెండు సార్లు ఎంపీగా చేశారు. ఆయన జన్మదినానికి ఒక ఒక మాకు ఒక స్వీట్ వార్త, ఒక తీపి కబరు అంటారు కదా, తీపి వార్తనా, తీపి కబరు ఇవ్వండి, ఏం పోతుంది? జైపాల్ రెడ్డి రాజకీయ దురంధుడు, ఆయన బెస్ట్ పార్లమెంటేరియన్, ఆయన పేరు పెట్టు. అరే అరే నేను పెడితే మా మామ పేరు పెట్టినా ఆయన ఏమైనా బాధపడితే, నీవు రాకముందుకే ఆయన రాజకీయాలలో పేరు కలిగినోడు, ఒక జనతా పార్టీగా ప్రతిపక్ష నాయకుడిగా పాత్ర పోషించాడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో. ఉత్తమ పార్లమెంటేరియన్ అయిండు, బెస్ట్ పార్లమెంటేరియన్ అయిండు ఆయన. ఆనాడు వాజ్పేయి గారు ఇచ్చిండు బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు. ఇట్లయితుంది ఆయననే ఎమ్మెల్యే, ఆయననే భయపట్టించి పనిచేయాలి. ఇక ముఖ్యమంత్రి మనోడిని పెట్టుకొని ఇక మనమే బాధపడుకుంటున్నా ఉంటే ఎట్లయితుంది? ఏమనంటే రెండు వందల కోట్లు రోడ్లు తెచ్చినాడు, ఇలా తాండ్రకి ఎన్నో పైసలు ఇచ్చిపోయినాను అన్నాడు ఆయన. తాండ్రకు ఎవరు ముఖ్యమంత్రి, ఆయన చదువుకున్న బడి అని ఆ ఊరికి ఎన్ని కోట్లు ఇచ్చిపోయాడు, ఐదు కోట్లు. మా ఐదు కోట్లు వచ్చినాయా ఆరు కోట్లు వచ్చినాయా ఇంకోటి ఎక్కువనే రావచ్చు. మాడుగులకు చెప్పరానని అది రెండున్నర ఏళ్ళు అవుతున్నది. రెగ్యులర్ గ్రాంట్లు తప్ప ఒక్క రూపాయి కూడా స్పెషల్ ఫండ్ రాలే. దానికి ఎమ్మెల్యే కృషి చేయాలి. రేవంత్ రెడ్డి నేను తప్పు పట్ట, ఆయన టెక్నికల్ గా అనుమతిస్తాడు, చెప్తాడు, అనౌన్స్ చేస్తాడు. దాన్ని తెచ్చే బాధ్యత ఎవరిది? మోసుకొచ్చే బాధ్యత ఎవరిది? ఎమ్మెల్యేది, ఎంపీది. వాళ్ళు మోసుకురావాలి. మోసేటోని తెచ్చేటోని ఆ ఐడియాలజీ ఉన్నోడేమో కథం పెడుతుంది. కాబట్టి దయచేసి మీ అందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, కల్వకుర్తి పట్టణ ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయం మీద మా గళానికి, మా ఉద్యమానికి, మా పోరాటానికి మీ మీ శక్తి కావాలి. అలా ఆనాడు కల్వకుర్తి ప్రజలు, మహిళలు, మైనార్టీ మహిళలు కూడా మైనార్టీ మహిళలు కూడా వచ్చి ఆర్డీఓ సెంటర్లు వచ్చి దీక్షలు చేసిర్రు, మద్దతు ఇచ్చిర్రు, దీక్షలు చేసిర్రు. వాళ్ళ ఆశీర్వాదము, మహిళలు, కుల సంఘాలు రాత్రి మగలు భజనలు చేసిర్రు. చెప్పరానటువంటి విధంగా చేస్తే తలొగ్గి ముఖ్యమంత్రి ఆర్డీఓ సెంటర్ ఇచ్చింది. ఇలా కూడా ఉద్యమాలే చేద్దామా? మా ముఖ్యమంత్రి అయినాక కూడా, మా ప్రాంతం కూడా అయినాక కూడా ఇంకా మేము ఉద్యమాలే చేద్దామా?
గౌరవ రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేయమే. మిమ్మల్ని మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము యునానిమస్గా కల్వకుర్తి, ఆమన్గల్ రెండు మున్సిపాలిటీలు మీకు గిఫ్ట్కి ఇస్తాం. మీరు మా గిఫ్ట్ పదహారు తారీఖు ఇవ్వండి, మీకు తర్వాత మీకు ఎలక్షన్లో మీకు గిఫ్ట్ ఇచ్చేస్తాం. ఆ దిశలో మేము ముందుకు పోతాం. మీ సహకారం కూడా కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.